బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధగా పనిచేయవాడు ఐశ్వర్యవంతుడగును. ప్రియ దేవుని సంగమా, ఈ మాట ఎందుకు మీకు తెలియపరుస్తున్నాను? సామెత గ్రంథంలో సొలొమోను గారు చక్కటి మాట చదివించిన మాట. బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడు అవుతాడంట, శ్రద్ధగా పనిచేయవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. నిజమే కదండి? నీవు మంచి మాటలు విని వాక్యాన్ని అంగీకరించేవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. చెడు మాటలు విని లోకసారి జీవించేవాడు దరిద్రుడు అవుతాడు. ఎందుకు రెండు మాటలు ఎంత దగ్గర కనిపిస్తున్నాయి మనకంటే, ఈరోజు మనం ఐశ్వర్యవంతులు కావాలన్న ఆశ ఉంది కానీ ఎక్కువ దరిద్రులైపోతున్నాం. ఎందుకో తెలుసా? చెప్పిన మాట వినటం వల్ల మన దరిద్రులమే అండి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మనం వినం, ఈ లోకసర మాటలు వింటున్నాం కాబట్టి మనము దరిద్రులు అవుతున్నాం. కానీ దేవుని మాట, దేవుని వాక్యం విని ఉంటే కనుక, శ్రద్ధగా మనము వాక్యాన్ని అంగీకరిస్తే కనుక మనం అందరం కూడా ఐశ్వర్యవంతులమే. ప్రియదే సంగమా, మనందరము అదే రీతిగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుని మనందరము గొప్ప ఐశ్వర్యవంతులమే. కానీ దేవుని వాక్యాన్ని అంగీకరించి దేవుని వాక్యంలో మనందరం కూడా జీవించాలి. ఆయన.